గండేపల్లి మండలం సింగరంపాలెం గ్రామంలోని రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ పోతుల మోహన్ రావు స్వగృహంలో ఆయన్ను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసి జ్ఞాపిక అందించిన జగ్గంపేట నియోజకవర్గ కమ్మ సంఘ నాయకులు. ఈ సందర్భంగా మోహన్ రావు మాట్లాడారు. సోమవారం రాత్రి అమరావతి టీడీపీ కార్యాలయం నుండి నాకు రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ గా అవకాశం కల్పించినట్లు ఫోన్ వచ్చిందని, వెంటనే మా ఆరాధ్య దైవం జ్యోతుల నెహ్రూకి, మా యువ నాయకుడు జ్యోతుల నవీన్ కి ఫోన్ చేసి తెలియజేసి ఆశీస్సులు తీసుకున్నానని, మా అన్నపూర్ణేశ్వరి జ్యోతుల మణి, మా సోదరి జ్యోతుల లక్ష్మీదేవి శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారని తెలిపారు.
లో పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ రావడం జరిగింది. మోహన్ రావు గారు రాష్ట్ర మరి కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులయ్యారు అని మెసేజ్ వచ్చిన వెంటనే మా గురువు గారు, మనందరి ఆరాధ్య దైవం, అపర భగీరథుడు మరి జ్యోతుల నెహ్రూ గారికి మరి తెలియపరిస్తే చాలా సంతోషించి మంచి పదవి వచ్చింది మోహన్ రావు, మరి ఒక సామాజిక వర్గానికి న్యాయం చేసే బాధ్యత వచ్చింది, ఆల్వేస్ బెస్ట్ అని బ్లెస్సింగ్ ఇచ్చినటువంటి నాయకుడు మా జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే మా యువ నాయకుడు మరి జ్యోతుల నవీన్ బాబు కూడా తెలియపరచడం జరిగింది. ఆయన కూడా నేను హిందూపురం వెళ్తున్నాను, రేపు మీటింగ్ ఉందని, లేకపోతే వచ్చి ఆశీర్వదించిన మోహన్ రావు గారు అని ఆయన కూడా మా అల్లుడు బ్లెస్సింగ్ ఇవ్వడం జరిగింది. అలా మన్నమ్మ గారు కూడా అల్లుడు ఇలాంటి పదవులు ఎన్నో చేయాలని కూడా ఆవిడ కూడా ఎంతో ఇదిగా మరి బ్లెస్సింగ్ ఇచ్చారు. అలాగే దేవి గారు మరి ఆవిడ కూడా thank you తమ్ముడు అని మన బ్లెస్సింగ్ ఇచ్చింది. తర్వాత ఒక సామాజిక వర్గంగా కూడా కాకుండా ఒక బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు ఎంతో మంది నిన్న ప్రత్యేకంగా 400 కాల్స్ ఉంటాయి, ఇంచుమించుగా నిమిషానికి 10 కాల్స్ చేసిన చొప్పున ఈ అభిమానం చాటినటువంటి కులం లేదు, మతం లేదు. మరి నా మీద అభిమానంతో నిన్న ఉదయం నుంచి కూడా సోషల్ మీడియాలో అవనివ్వండి, నాకు సొంతగా ఫోన్ కాల్స్ అవనివ్వండి, ఈ రోజు కూడా ఖాళీ లేదు. మరి ఈ రోజున మా కమ్మ సోదరులందరూ కూడా మరి ఎర్రబాబు గారు, నాగేంద్రబాబు గారు, మరి నాగబాబు గారు, వీళ్ళందరి సమక్షంలో పేర్లు చాలా ఉన్నాయి. మరి వాళ్ళందరూ కూడా నా మీద నమ్మకంతో ఒక కులానికి రాష్ట్ర డైరెక్టర్ వచ్చినటువంటి మోహన్ రావును కలుద్దాం, మరి ఈ కమ్మ సామాజిక వర్గంలో కూడా వెనకబడిన కులాలు, వెనకబడిన వాళ్ళు కుటుంబాలు ఉన్నాయి, వెనకబడినటువంటి స్తోమత లేక చదువుకోలేనటువంటి విద్యార్థులు ఉన్నారు, మరి చెప్పుకోలేని పరిస్థితుల్లో కొన్ని కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి. వాళ్ళందరికీ న్యాయం చేయాలని మరి నేను కూడా ఎప్పటి నుంచో కూడా కళ్ళగంటా ఉన్నాను. మా సామాజిక వర్గంలో ఏంటి అంటే చెప్పుకోలేని పరిస్థితి, మరి చాలామంది 90% ఆడవాళ్ళు, మహిళా సోదరుమణులందరూ కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు ఉన్న పక్కింటి వాడికి చెప్పుకోలేని పరిస్థితి, అలాంటి పరిస్థితుల్లో చాలామంది బతుకుతూ ఉన్నారు. మరి మా చైర్మన్ నాదెండ్ల మరి ఆయన బ్రహ్మం చౌదరి గారు మాట్లాడటం జరిగింది. తమ్ముడు, నేను హిందూపూర్ వెళ్తా ఉన్నాను, మీటింగ్కి వస్తావు అంటే, లేదండి మా సోదరులందరూ కలుస్తూ ఉన్నారు, అయితే వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను, తప్పనిసరిగా కలుద్దాం. చాలా సమస్యలు ఉన్నాయి మన సామాజిక వర్గంలో, అన్నీ కూడా మన సమక్షంలో, మన అందరి సమస్య డైరెక్టర్ల సమక్షంలో చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని, మరి ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి మనందరం బ్లెస్సింగ్ తీసుకుని సామాజిక వర్గానికి మన వంతు టైంలో ఉపయోగపడదామని ఆయన కూడా బ్లెస్సింగ్ ఇవ్వటం జరిగింది. సోదరుడు, నాకు తమ్ముడు బ్రహ్మం చౌదరి. అలాగే జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో కూడా మరి ఎప్పటి నుంచో కూడా జగ్గంపేటలో మరి కమ్మ సంఘం పెట్టి ఈ సోదరులు 7-8 సంవత్సరాల నుంచి కూడా వనభోజనాలు పెట్టి కులాలకు అతీతంగా అందరినీ ఆహ్వానించి మరి అక్కడ జగ్గంపేటలో మంచి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, అవన్నీ స్వీకరించి మరి పోరాడి మరి ఒక ఆదర్శంగా ఉన్నటువంటి కమ్మ, మరి కమ్మ కులం అందరికీ కూడా కమ్మని కులం, కమ్మ కులం అనే పేరుంది. ఎవరి ఇంటికి వచ్చినా ఆప్యాయంగా పలకరించి మరి పూర్వం నుంచి కూడా సంస్కృతి ఉంది, మంచి మర్యాద చేస్తారు, పెళ్లిళ్ళు బాగా చేస్తారు, ఆభరణాలు బాగా పెట్టుకుంటారు, మర్యాద బాగా ఇస్తారని ఒక నాంచుడు ఉంది. మరి అవన్నీ అతీతంగా ఈరోజు అందరూ ఉంటున్నారు, అందరూ కూడా బాగుండాలి అని కోరుకునే కులం కమ్మ కులం. మరి నాకు ఈ డైరెక్టర్గా అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్ గారికి, జ్యోతుల నెహ్రూ గారికి, జ్యోతుల నవీన్ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you, thank you, thank you.